హాయ్ గైస్, ఈరోజు మనం మనాలి నుంచి సోలాంగ్ వ్యాలీకి అయితే వెళ్తున్నాం. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనాలి అయితే స్నో స్ట్రోమ్ అయితే వచ్చింది. దాని తర్వాత నేను ఫస్ట్ టైం అయితే ఇప్పుడు సోలాంగ్ వ్యాలీకి అయితే వెళ్తున్నా. మనకు జనవరిలో అయితే సోలాంగ్ వ్యాలీలో స్నో అయితే అసలేం లేదు. మొత్తం అయితే కోక్సరు ఇట్లు పక్క అయితే ఉండింది టనల్ దాటుకున్న తర్వాత. కానీ ఇప్పుడైతే హెవీ స్నోఫాల్ అయిన తర్వాత మనకి సోలాంగ్ వ్యాలీలోనే ఫుల్ స్నో అయితే ఉంది. అలాగే స్నో యాక్టివిటీస్ కూడా మొత్తం సోలాంగ్ వ్యాలీలోనే చేస్తున్నారు. మీకైతే మొత్తం చూపిస్తాను ఈరోజు స్నో యాక్టివిటీస్, అలాగే సోలాంగ్ వ్యాలీలో ఎంత స్నో ఉన్నదని చెప్పి. ఈరోజు మనతో పాటు మన ఫ్రెండ్స్ అయితే వచ్చారు. మొత్తం వాళ్ళైతే ఒక 2 స్కూటీస్ అయితే రెంట్కి తీసుకున్నారు. ఈచ్ స్కూటీ 500 రూపీస్ అయితే పడింది. అలాగే మన ఎక్స్ప్రెస్ తీసుకొని మనం అయితే సోలాంగ్ వ్యాలీకి అయితే వెళ్తున్నాం. ప్రజెంట్ మనకి స్నో వచ్చి సోలాంగ్ వ్యాలీలోనే ఉంది. అలాగే సోలాంగ్ వ్యాలీ రూట్లో కూడా చాలా అయితే ఉంది. చూస్తున్నారు కదా ఎంత స్నో ఉంది ఇక్కడ. మనకి సోలాంగ్ వ్యాలీ అయితే ఇటు సైడ్ అయితే ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ అయితే మనం ఇంకా సోలాంగ్ వ్యాలీకి అయితే వెళ్దాం తొందరగా. రోడ్డు పక్కనే ఇక్కడైతే ఎంత స్నో ఉందో చూడండి గైస్. లాస్ట్ మంత్లో అయితే ఏం స్నో అయితే లేదు మనాలిలో. చాలా డిసప్పాయింట్ అయ్యారు వచ్చిన వాళ్ళందరూ జనవరిలో. కానీ ఫిబ్రవరిలో వచ్చిన వాళ్ళందరికీ ఫుల్ మస్తు. ఎందుకంటే మనాలిలోనే ప్రతి హోటల్ దగ్గర అయితే స్నో అయితే ఉంది. మన బైక్ అయితే స్నోలో రైడ్ చేసి చేసి ఈరోజు బ్లాక్ ఐస్లో ఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చేసింది. బ్లాక్ ఐస్లో ఎలా డ్రైవ్ చేయడం అనేది. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ కూడా స్నో అయితే ఉంది. ఇంక వెళ్దాం గాయస్ సోలాంగ్ వ్యాలీకి. ఫైనల్గా మనమైతే ఇప్పుడు సోలాంగ్ వ్యాలీకి అయితే వచ్చేసాం. సోలాంగ్ వ్యాలీలో ఫుల్ స్నో అయితే ఉంది. మన బైక్లు అయితే ఇక్కడైతే పార్క్ చేసాం. నెక్స్ట్ మనం ఇంకా సోలాంగ్ వ్యాలీకి పైకి వెళ్ళేసి చూద్దాం. వచ్చే దారిలో మాత్రం ఫుల్ ట్రాఫిక్గా ఉంది. మనాలి నుంచి కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వండి, మార్నింగ్ 8-9 లోపలే. అప్పుడైతే మీకు ట్రాఫిక్ ఉండదు. సీదా సోలాంగ్ వ్యాలీకి తొందరగా అయితే వచ్చేస్తారు. మీకు ఇక్కడ ఉండడానికి టైం ఎక్కువ అయితే స్పెండ్ చేయొచ్చు అనమాట. ఎక్కువ టైం మీకు స్పెండ్ చేయడానికి ఉంటుంది తొందరగా వస్తే మార్నింగ్. మొత్తం ఇక్కడైతే SOLANG VALLEY full అయితే స్నో ఉంది. సోలాంగ్ వ్యాలీలో మనకి టూరిస్ట్ వెహికల్స్ అన్నీ ఇప్పుడు సోలాంగ్ వ్యాలీకే తీసుకొస్తున్నారు స్నో యాక్టివిటీస్ చేయాలంటే. రోహతాంగ్ పాస్ క్లోజ్ ఉంది. అలాగే అటల్ టన్నల్ సిస్సు ఉంది కదా, ఈ రెండు ప్లేస్లు ఏంటంటే ఈ రెండు ప్లేసులు Atal tunnel plus Sissu valley అనేది ఓన్లీ 4x4 vehicles మాత్రమే అలౌ చేస్తున్నారు. దానికి కాస్ట్ అనేది కొంచెం హెవీ అయితే ఉంటాయి. మనకి అక్కడికి వెళ్ళాలంటే ముందు రోజే మనం మాట్లాడుకుంటే వెళ్ళొచ్చు అనమాట. అలా కాదు మనం ఇన్స్టెంట్గా మాట్లాడుకోవాలన్నా సోలాంగ్ వ్యాలీ మాట్లాడుకోవచ్చు. దాని కాస్ట్ వచ్చి అరౌండ్ 5000 నుంచి అరౌండ్ 8000 దాకా తీసుకుంటారు ఒక వెహికల్కి. అప్ టు 4-6 పీపుల్స్ వెళ్ళొచ్చు అనుకుంటా. ఆ వెహికల్ ఒక 6 పీపుల్స్ వరకు వెళ్ళొచ్చు. మన వెహికల్స్ అయితే మనం సోలాంగ్ వ్యాలీ మెయిన్ పాయింట్ ఉంటుంది కదా, దాని దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ముందే పెట్టేసాం. ఎందుకంటే ఇక్కడ హెవీ స్నో అయితే ఉంది, అలాగే హెవీ ట్రాఫిక్ కూడా. పార్కింగ్కి స్పేస్ అనేది అసలు ఫుల్ వెహికల్స్ అయితే పెట్టేశారు. అందువల్ల కింద మనకి ఎక్కడ దొరికితే పార్కింగ్ అక్కడే పెట్టేసి వచ్చేది బెటర్ అనమాట. ఇప్పుడైతే మనం స్కీయింగ్ చేయడానికి పైన గ్రౌండ్ అయితే ఉంటుంది, SOLANG VALLEY paragliding చేసే కాడ మెయిన్ గ్రౌండ్, అక్కడికైతే వెళ్తున్నాం షార్ట్ కట్లో. చూసారు కదా సోలాంగ్ వ్యాలీ ఎంత స్నో ఉందో, ఫుల్ స్నో అసలు.
ప్రజెంట్ అయితే ఇక్కడ సోలాంగ్ వ్యాలీలో అన్ని వెహికల్స్ స్నో పాయింట్ సోలాంగ్ ఉంది కాబట్టి హెవీ ట్రాఫిక్ అయితే ఉంది. కొంచెం ఎర్లీ మార్నింగ్ రండి చెప్పినట్టుగానే, అప్పుడైతే మీరు ఈ ట్రాఫిక్ మొత్తం అవాయిడ్ అయితే చేయొచ్చు. మనం ఎప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం పైకి, అక్కడ ఈ ఏరియాలో మనకి గ్రౌండ్ అయితే ఉంటుంది పెద్దది, అక్కడికైతే ఈ స్నోలో ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తాము. ఈరోజు February 15 కదా, మనకి నెక్స్ట్ ఒక 3 డేస్ తర్వాత కంటిన్యూగా మళ్ళీ ఒక 3 డేస్ స్నోఫాల్ అయితే ఉంది. అంటే 18, 19, 20 ఈ 3 డేస్ అయితే మనాలి, సిస్సు, అటల్ టనల్ ఈ ప్లేస్లో అయితే మొత్తం స్నోఫాల్ అయితే ఉంది. ఒకవేళ స్నోఫాల్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ డేట్స్లో వస్తే ఎంజాయ్ చేయొచ్చు. ఫైనల్గా అయితే మనం ఇప్పుడు సోలాంగ్ వ్యాలీకి అయితే వచ్చేసాం. సోలాంగ్ వ్యాలీలో చాలా టైం తర్వాత, అంటే ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత నేను ఈ పాయింట్లో అయితే స్నో చూస్తున్నా. లాస్ట్ టైం 2023లో అయితే చూసాను జనవరిలో, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. ఇక్కడ మనకి స్నో బైకులు కూడా ఉన్నాయి. అలాగే మొత్తం ATV ride, snow activities, everything ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. ఇప్పుడు వస్తే కానీ మనాలిలో ఫుల్గా స్నో అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెష్ స్నోని అయితే పిల్లలు ఆడుకోవడానికి ఇలాంటివి అయితే ఉన్నాయి. అలాగే యాక్ రైడ్లు, జిప్ లైను, అలాగే ఇంకా పారాగ్లైడింగ్ కూడా ఉంది ఇక్కడ. చూసారు కదా సోలాంగ్ వ్యాలీలో పారాగ్లైడింగ్. ఇది 3500 ఫిక్స్ రేట్ ఉంటుంది వితౌట్ కెమెరా. అలాగే జాబింగ్ బాల్స్ కూడా ఉన్నాయి ఇక్కడైతే. షార్ట్ రైడ్ కూడా ఉంటుంది పారాగ్లైడింగ్ చేయాలనుకుంటే, అది 1500 కాస్ట్ అయితే ఉంటుంది. SOLANG VALLEY అయితే ఇక్కడ పారాగ్లైడింగ్ జరుగుతుంది చూడండి. మనల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్తారు పైకి, ఇక్కడి నుంచి రోప్ వేలో పైకి తీసుకెళ్ళి అక్కడి నుంచి అయితే పారాగ్లైడింగ్ అయితే చేపిస్తారు. చాలా బాగుంటుంది. ఒకవేళ తక్కువ అడ్వెంచర్ కావాలనుకుంటే మన సోలాంగ్ వ్యాలీ చేయొచ్చు. ఎక్కువ అడ్వెంచర్ కావాలంటే కులులో చేయండి. అక్కడైతే కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది, ప్లస్ అడ్వెంచర్ అయితే ఫుల్ ఉంటుంది అసలు. ఇక్కడ బ్యాక్ సైడ్ మీకు స్నో బైక్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, వీటి కాస్ట్ వచ్చి అరౌండ్ 1000 రూపీస్ వరకే ఉన్నాయి పర్ కపుల్ అనమాట. అంటే ఇద్దరికి 1000 రూపీస్ అయితే తీసుకుంటారు. మొత్తం ఈ SOLANG VALLEY మొత్తాన్ని ఇట్లా రౌండ్ అయితే వేసుకొస్తారు అనమాట గ్రౌండ్ని. ఫిక్స్ రేట్లు ఏం కాదు, నేను చెప్పేటివి కూడా మొత్తం బార్గెన్ చేయొచ్చు మీరు. నేను జస్ట్ కనుక్కొని ఎంత ఉన్నాయని చెప్తున్నాను, మీరు బార్గెన్ చేస్తే ప్రతి చోట తగ్గుతుంది. ఓకే, నేను చెప్పిన బైక్స్ అయితే ఇవే.
వీటి కింద వీల్స్ అయితే ఉండవు, ఇలా స్నో అవైతే ఉంటాయి స్కిడ్ అయ్యేదానికి. వాటి మీద ఇలా గ్రౌండ్ మొత్తం తీసుకెళ్ళి ఇట్లా పైకి తీసుకెళ్తారు. పైకి తీసుకెళ్ళి ఆ నుంచి ఇలా ఒక రైడ్ అయితే వేసుకొస్తారు. మళ్ళీ మనల్ని ఇక్కడే డ్రాప్ చేస్తారు అన్నమాట. అలాగే ఇక్కడ చాలా మంది నన్ను అయితే అడుగుతున్నారు, మనకి ఇక్కడ రెంటల్ కెమెరా దొరుకుతాయా అని చెప్పి. యాక్చువల్గా మనకైతే అవసరం లేదు చెప్పాలంటే, ఎందుకంటే ప్రతి టూరిస్ట్ ప్లేస్లో అంటే హడింబా కానీ, వశిష్ఠ, ఇంకా SOLANG VALLEY, tunnel, Rohtang pass, కసోలు, ఇట్లా ప్రతి చోట అయితే కెమెరామెన్లు అయితే ఉంటారు. అక్కడే మనకి అరౌండ్ ఒక 10 రూపీస్ నుంచి 20 రూపీస్ వరకు అయితే తీసుకుంటారు ఒక ఫోటోకి. వాళ్ళే తీస్తారు మంచిగా ప్రొఫెషనల్గా. కొన్ని స్టిల్స్ కూడా వాళ్ళే చెప్తారు. వాళ్ళు చెప్పినట్టు తీసుకుంటే మనకి ఇంకా బాగా వస్తాయి మనం తీసుకునే దానికన్నా. అలా కాదు, మనం పర్సనల్గా తీసుకోవాలి, ఖచ్చితంగా కెమెరా కావాలనుకుంటే మనకి మాల్ రోడ్ అయితే కెమెరా షాపులు అయితే ఉంటాయి. మీకు అయితే చూపిస్తాను, ఒక వీడియో చేస్తాను దాని గురించి, మీరు అక్కడైతే తీసుకోవచ్చు. మాల్ రోడ్లో మనకి రెంటల్ కెమెరా అయితే దొరుకుతాయి. స్టార్టింగ్ అరౌండ్ 1000 రూపీస్ అయితే ఉంటాయి అనుకుంటా. నేను కనుక్కొని దాని గురించి ఒక కంప్లీట్ వీడియో కూడా పెడతాను మీకు. నేను చెప్పాను కదా, వీళ్ళే ఇలాంటి కెమెరామ్యాన్స్ అయితే ఉంటారు, ప్రతి చోట ఉంటారు. వాళ్ళైతే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు స్టిల్స్ అయితే. ఆ స్టిల్లే పెట్టుకుంటే మామూలుగా ఉండదు. ఇక్కడ ఒక కెమెరామ్యాను, ఇక్కడ ఒక కెమెరామ్యాను, అక్కడ ఒక కెమెరామ్యాన్ ఉన్నారు. ఇట్లా ప్రతి చోట ఉంటారు కెమెరామ్యాన్లు టూరిస్ట్ ప్లేసుల్లో. హిమాచల్ యొక్క ట్రెడిషనల్ డ్రెస్ని ఎవరన్నా వేసుకోవడం మర్చిపోయి ఉంటే హడింబా టెంపుల్ కాడ కానీ మాల్ రోడ్లో మనాలి ఇక్కడైతే మనకి SOLANG VALLEY కూడా అయితే ఉంటాయి. ఆ డ్రెస్సులు ఎక్కడైనా వేసుకోవచ్చు. 100 రూపీస్ అయితే తీసుకుంటారు పర్ పర్సన్కి. ఇవే అనమాట డ్రెస్సులు మనకి ఇక్కడ కూడా అయితే ఉన్నాయి. మనం ఇక్కడ కూడా వేసుకోవచ్చు డ్రెస్సులు. ఓకే, SOLANG VALLEYలో అయితే మనకి ఇక్కడ ఒక చిన్న ఇదైతే చేశారు. ఇక్కడ ఫోటోలు అయితే తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా కాస్టే గైస్. సింగిల్ పర్సన్కి 50, కపుల్కి 100, ఫ్యామిలీకి అయితే 150 అంట 3 పర్సన్స్కి. చూసారు ఎలా ఉందో, ఒక ఇదిలాగా చేశారు. అందులో కూర్చుంటూ మంచిగా ఫోటో తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మీకు ఇక్కడ ట్యూబ్ రైడ్ అయితే చూపిస్తాను, ఎంత బాగుంటుందో చూడండి. ఇక్కడ నుంచి ఫస్ట్ అయితే మనం ఆ తాడును పెట్టుకొని పైకైతే స్టెప్స్ అయితే ఎక్కి పైకైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనం కిందకి ట్యూబ్ రైడ్ అయితే చేస్తాం. చూద్దాం, ఇది చాలా లాంగ్ అయితే ఉంది, చాలా థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. ఖచ్చితంగా చేయండి మనాలికి వస్తే. చూడండి ఎంత దూరం వెళ్ళాడు, వెళ్ళిపోయాడు కిందకి. ఇప్పుడు మనతో పాటు మన ఫ్రెండ్స్ అయితే వచ్చారు కదా, వాళ్ళైతే పైకి అయితే వెళ్తున్నారు ఆ రోప్ని పట్టుకొని. చాలా స్కిడ్ అవుతుంది ఇక్కడ. ఇదే అనమాట, స్కిడ్ అయితే స్కిడ్ అవుతా అయితే పైకి అయితే వెళ్తున్నారు. చాలా నిదానంగా అయితే వెళ్ళాలి. పడితే చూసారు ఎంత డౌన్ ఉందో.
మనం ఇక్కడ ఏ టూరిస్ట్ ప్లేస్కి వచ్చినా కూడా మనాలిలో మనకైతే ఈ ఐటమ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, చన్నా మసాలా. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, పుల్లగా తీయగా స్పైసీగా.
हाँ सर खाएंगे, चना है, दाल है, भेल है। Spicy medium spicy
spicy बस चलेगा चलेगा. कितना है?
50 sir.
50 rupees only.
हाँ जी, कॉफ़ी 30 का।
Spoon. Okay guys, మన ఫ్రెండ్స్ గ్రూప్ అయితే ఇప్పుడు అడుగుదాం ఎక్స్పీరియన్స్ ఎలా ఉండిందో. ఎలా ఉండింది ఇప్పుడు ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంది. మీరు ట్రిప్ వేయాలనుకుంటే ఫస్ట్ ఫస్ట్ మనాలి ప్రిఫర్ చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అసలు మీకు మాటలు ఉండవు చెప్పడానికి, చాలా బాగుంటుంది.
ఓ
అసలు ఈ స్నో ఇదంతా చూస్తుంటే నిజంగా అసలు కళ్ళు సరిపోతాయా సరిపోవా అని అనిపిస్తుంది. మీరు ఒక్కసారి వచ్చి చూడండి, మీకు చాలా బాగుంటుంది.
మీకు ఎలా అనిపించింది ట్రిప్? అంటే ఎక్కడైనా ఇబ్బంది అనిపించిందా బస్సులో కానీ ఇక్కడ రూమ్స్ దగ్గర కానీ రావడానికి ఎక్కడైనా?
ఆహా, ఇబ్బంది ఏం లేదు. అంటే మనకి మనం ప్లాన్ చేసుకుంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, మనకి అక్కడ నేటివ్ లాంగ్వేజ్ తెలియక. కానీ మనకి ఎవరైనా ట్రిప్ అడ్వైజర్ ఉన్నట్టు గైడ్ ఉంటే కనుక మనకి చాలా కొంచెం ఎంజాయ్ చేయొచ్చు, మనం ఇబ్బంది కాకుండా.
గైడ్.
సో తినున్నాడు మహేష్, మా తెలుగు స్టేట్స్ నుంచి, మన తెలుగు అబ్బాయి. సో మాకు అన్నీ ప్లాన్ చేసి మాకు అన్నీ చేసి ఇక్కడికి తీసుకొచ్చి చూపించి చాలా మంచిగా అయితే చాలా మంచిగా హాస్పిటల్ అయితే చాలా బాగుంది. సో మాకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు, మంచిగా ఉంది.
Thank you bro. Me friends and ఫ్యామిలీస్కి రికమెండ్ చేస్తారా?
నేను ఎవరికి చెప్పాలనుకున్నా కూడా ఫస్ట్ ఫస్ట్ మనాలి ప్రిఫర్ చేస్తా, ఎవరికి ఎవరు ట్రిప్ వెళ్తానన్నా కూడా. సో ఎవరైనా రావాలనుకుంటే తొందరగా వచ్చేయండి, చాలా బాగుంది, మంచిగా ఉంది.
Okay, thank you, thank you bro.
Okay bro.
Bye. ఇది గైస్ మనతో వస్తే ఎక్స్పీరియన్స్ అయితే ఇలా అయితే ఉంటుంది. మీకు ఎక్కడా కూడా ఎటువంటి స్కామ్స్ గురి కాకుండా అలాగే మంచి హాస్పిటాలిటీ కానీ డ్రైవర్స్ కానీ అన్నీ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం. మీకు ఏ టు జెడ్ మనాలిలో క్యాబ్లు కానీ బస్ టికెట్స్ కానీ రూమ్స్ కానీ ట్రెక్కింగ్ క్యాంపింగ్ ఇవన్నీ అయితే మనం అయితే ప్రొవైడ్ చేస్తాం. బడ్జెట్లో అది బెస్ట్ సర్వీస్ ఉండే చోట మాత్రం ప్రొవైడ్ చేస్తాం. మనాలి కూడా ప్లాన్ చేస్తూ ఉంటే తొందరగా అయితే వచ్చేయండి, ఎందుకంటే మనాలి ఇప్పుడైతే హెవీ స్నో అయితే ఉంది. అలాగే నెక్స్ట్ 1 వీక్ కూడా స్నోఫాల్ అయితే ఉంది. స్నోఫాల్ పడితే ఈ హెవీ స్నో ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది, మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకే, మనాలి షిమ్లా ఆగ్రా గురించి అయినా ప్యాకేజ్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఎండ్ కార్డులో అయితే ఇస్తాను. Thank you, bye.